Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే బర్త్డే ఫంక్షన్లో ఆనంది జ్యోతిసూర్యల కన్న కూతురనే నిజం ఆదిత్య చెప్పడంతో ఇక అప్పుడే ఆనందిని గట్టిగా నిలదీస్తారు. ఎందుకమ్మా ఇన్నాళ్ళు ఇక నువ్వు నా కూతురు అని చెప్పలేదు అని ఇక జ్యోతి అయితే నిలదీయడంతో ఆనంది నిజం చెప్తుంది. ఇక నేను మీ కూతురుగా ఉంటే నీకు ప్రాణగండం ఉందని ఇక స్వామీజీ చెప్పాడమ్మా, అందుకే ఇక నీ ప్రాణాలను తీసి నేను ఇక నీ కూతురుగా ఎలా ఉంటానమ్మా, అందుకే నేను మీకు దూరమయ్యాను అని చెప్పి ఆనంది చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక లేదమ్మా, నాకు ప్రాణగండం ఉంటే ఏదో ఒక పూజ చేసి ఆ గండాన్ని మనం తొలగించుకోవచ్చు, అంతేకాని ఇక నువ్వు నన్ను దూరం చేసుకొని ఇన్నాళ్ళు ఎంత బాధపడ్డావో నాకు తెలుసమ్మా అని చెప్పి రోజైతే జ్యోతి ఆనంది కలిసిపోయి ఇక ఈ విషయం వెంటనే అత్తయ్యకు చెప్పాలని ఆనందిని తీసుకొని సంతోషంగా జ్యోతి సూర్య అయితే ఇక ఫంక్షన్ అయిపోగానే ఇంటికి వస్తారు. ఇక అప్పుడే హైమ గారైతే నిజం తెలుసుకుని, ఏంటి కుట్టిన సొంత మనవరాలా, ఈ ఇంటి వారసురాలు కుట్టినా అని చెప్పి రోజైతే హైమ గారు కూడా చాలా సంతోషంగా కుట్టిని హక్ చేసుకుంటుంది. పద కుట్టి, ఇక నువ్వు నేను మీ అమ్మ మీ నాన్న అందరం ఇప్పుడే పూజారి దగ్గరికి వెళ్ళి అసలు ప్రాణగండం ఎందువల్ల వచ్చింది, ఆ ప్రాణగండం పోవడానికి ఏం చేయాలి, అవన్నీ కూడా మనం పూజారి కన్నా ఇక బాగా తెలిసిన వ్యక్తి ఒక స్వామీజీ ఉన్నాడు, తన దగ్గరికి వెళ్ళి నేను తెలుసుకుంటానమ్మా, దానికి కావలసినది ఇక నేను ఏర్పాటు చేస్తాను, ఇక మీ అమ్మకు ఎలాంటి ప్రాణగండం లేకుండా నేను చేస్తానమ్మా, నువ్వు మీ అమ్మ కలిసి ఉండేలా చేసి ఇక ఎలాంటి గండాలు లేకుండా చేసే బాధ్యత నాది, ఎందుకమ్మా ఇన్నాళ్ళు నిజం దాసి మా అందరినీ ఇంత బాధ పెట్టావు అని చెప్పి రోజైతే నిజం తెలుసుకున్న హైమ అయితే చాలా సంతోషంగా తన మనవరాల్ని హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడే పూజారి దగ్గరికి అందరూ బయలుదేరుతారు. ఇక పూజారి అయితే ఇక నేను శివయ్య ఆజ్ఞ లేనిది ఏమీ చెప్పలేను, నాకంటే బాగా చెప్పే పెద్ద స్వామీజీ ఉన్నాడు, అతని దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తాను పద అని చెప్పి ఇక పూజారి అయితే ఇక ఇలా దూరంగా ఉన్న స్వామీజీ దగ్గరికి హేమ గారిని తీసుకెళ్తాడు. అక్కడ స్వామీజీ అయితే జ్యోతి జాతకం ఇక ఆనంది జాతకం మొత్తం కూడా చూసేస్తాడు. ఇక ఈ అమ్మాయి జాతకంలో తన తల్లి దగ్గర ఉంటే గండం ఉందనేది ఉంది, కానీ ఆ గండం ఇక 25 సంవత్సరాలకే తొలగిపోతుంది. ఆ గండం తొలగిపోయిన తర్వాత ఇక ఈ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నలతో ఒక యజ్ఞం చేయించాలి, ఇక అప్పుడు ఇక పూర్తిగా గండం తొలగిపోయినట్టు అవుతుందమ్మా అని చెప్పి ఇక పెద్ద స్వామీజీ అయితే హైమ గారికి చెప్తాడు. దాంతో ఇక హైమ అయితే ఎప్పుడు చేయాలి ఆ యజ్ఞం చెప్పండి స్వామీజీ, ఇక ఎంత తొందరగా చేయమంటే అంత తొందరగా చేస్తాము, ఇక నా మనవరాలు నా ఇంటికి వచ్చింది, ఇక నేను నా మనవరాలు కోసం ఏదైనా చేస్తాను, ఇన్నాళ్ళు ఇక వేరే అమ్మాయిని ఇక నకిలీ జీవనను నా జీవన అనుకొని నేను మోసపోయాను, ఇక ఇప్పుడు అసలైన నా జీవన కుట్టి అని నిజం తెలిసింది. ఇన్నాళ్ళు ఈ గండం వల్లే మాకు దూరమైందని నా మనవరాలు చెప్తుంది. కాబట్టి ఈ గండం తొలగిపోవడానికి నేనేం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. ముందుగా త్వరగా ఏం చెయ్యాలి చెప్పండి అని చెప్పి ఇక హైమ గారైతే జరిగిందంతా స్వామీజీకి చెప్తుంది. అప్పుడే ఇక సరే అని చెప్పి తనైతే ఇక మరుసటి రోజు ఇక నీ కొడుకు కోడలు నీ మనవరాలు ముగ్గురిని తీసుకొని నేను చెప్పిన ప్లేస్ దగ్గరికి నేను చెప్పిన వస్తువులన్నీ తీసుకొని రండమ్మా, ఇక నేనక్కడ హోమం జరిపిస్తాను. ఇక హోమం జరిగిన తర్వాత అన్ని మంచి రోజులే ఉంటాయి నీ కొడుకు కోడలుకి ఇక అని చెప్పి అంటూ ఉంటాడు ఇక స్వామీజీ అయితే. అప్పుడే ఇక ఇలా హైమా గారైతే తప్పకుండా స్వామీజీ ధన్యవాదాలు, నేను వెళ్ళొస్తానని చెప్పి ఇక ఇలా పూజారి ద్వారా స్వామీజీ గురించి తెలుసుకొని తన ద్వారా ఇలా పరిష్కారాన్ని తెలుసుకొని హైమా గారైతే ఇక ఇంటికి వచ్చేస్తారు. అప్పుడే ఇక ఇలా అంటూ ఉంటుంది, జ్యోతి ఉదయాన్నే మనం హోమం జరిపించడానికి వెళ్ళాలి. ఇక నీ జాతకంలో ఇక కుట్టి జాతకంలో దోషం ఉందని చెప్పారు కదా, ఆ దోషం తొలగిపోవడానికి ఇక నేను పెద్ద స్వామీజీని కలిసి అడిగాను. ఇక ఇలా హోమం జరిపిస్తే అంతా మంచిగా జరుగుతుంది, నీకు ఎలాంటి ప్రాణగండం ఉండదు, ఇక నువ్వు నీ కూతురు కలిసి ఉండొచ్చని తను చెప్పాడమ్మా అని చెప్పి జరిగిందంతా ఇక హేమ గారైతే జ్యోతి సూర్య ఇక కుట్టితో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక వాళ్ళు కూడా సరే అని చెప్పి ఇక ఇలా హోమానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక ఇక్కడ జీవనకు ఇందుమతికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఇన్నాళ్ళు నేనే ఇంటి వారసురాలని తెగ మురిసిపోయాను. ఇక ఈ ఆనందిని ఒక ఆట బొమ్మలాగా చూశాను. కానీ ఈరోజు ఆనంది ఈ ఇంటి వారసురాలు, ఇక ఈ ఇంటికి ఇక దేవత లాంటిది అని ఈరోజు తెలిసింది. ఇక ఇప్పుడు ఆనందిని వీళ్ళు ఇక పువ్వుతో పూజిస్తున్నారు అని చెప్పి ఇక ఇందుమతి జీవన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు ఆనంది మీద. ఇదంతా తన భర్త ఆదిత్య వల్లనే, తను ఇక నిజం చెప్పడం వల్లే ఇదంతా జరిగింది. తను నిజం చెప్పకపోయుంటే ఆనంది ఎప్పటికీ చెప్పేది కాదు అని చెప్పి ఇక ఆదిత్య మీద కూడా కోపంగా ఉంటారు. నిజం తెలియగానే జ్యోతి, హేమ, సూర్య ఎంత సంతోషంగా ఇక తనను రిసీవ్ చేసుకున్నారు చూడు. ఇక వీళ్ళు ఎప్పుడెప్పుడు కుట్టి వాళ్ళ కన్న కూతురని తెలిస్తే బాగుండని వీళ్ళకు ఉన్నట్టుంది అని చెప్పి వీళ్ళైతే ఇక ఇలా పొగరుగా కోపంగా చూస్తూ ఉంటారు. హేమ గారైతే ఏంటి మీరు అలా చూస్తున్నారు, ఇక మీరు ఇంటి కాపలుగా ఉండండి, ఇక మీ స్థాయి ఏంటో మీకు తెలిసొచ్చింది కదా, ఎప్పటికైనా ఈ ఇంటి వారసురాలు ఎవరో ఇక నిజం తెలిసి ఇంటికి వాళ్ళే వారసురాలుగా ఉంటారని నాకు తెలుసు. ఎన్నోసార్లు ఆస్తి పంపకం చెయ్యకుండా ఆపేసి మంచి పని చేశావు జీవన ఇందుమతి, ఇక మీ వల్ల మాకు మంచే జరిగింది, ఏది జరిగినా అది మన మంచికే అంటారు కదా, ఇది కూడా అలాగే ఉంది. ఇక ఇప్పుడు నా కుట్టినే ఈ ఇంటికి ఈ ఆస్తికి ఒక్కతే వారసురాలుగా ఉంది. ఇక మీరు ఇప్పుడు ఏం చేసుకుంటారో చేసుకోండి. ఇక ఆస్తి పంపకంలో ఇక మీరు ఎలాంటి ఆటంకం నాకు చెయ్యలేరు, నేను అనుకున్నదంతా ఇక కుట్టికే రాసివ్వగలను అని చెప్పి హేమ అయితే వీళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వీళ్ళైతే నోరెత్తకుండా సైలెంట్ అయిపోతారు. ఇక హేమ గారు ఇక ఆనంది ఇక ఇలా తన అమ్మా నాన్నలను గుడికి తీసుకెళ్లి ఆ హోమం జరిపిస్తూ ఉంటారు దగ్గరుండి. ఇక హోమం అయిపోయేంత వరకు జాగ్రత్తగా ఉండాలి, హోమానికి ఎలాంటి ఆటంకం జరిపించకూడదు అని చెప్పి స్వామీజీ చెప్పడంతో సరే అని చెప్పి ఇక దగ్గరుండి వీళ్ళిద్దరైతే హోమం జరిపిస్తారు జ్యోతి సూర్యుల చేత. అప్పుడే ఇక పూజారి ఇక ఇలా స్వామీజీ ఇంకా ఇద్దరు గురూజీలు మొత్తం నలుగురు కలిసి ఆ హోమాన్ని జరిపిస్తారు. ఎందుకంటే తనది చాలా పెద్ద కీడు, ఇక ఆ కీడు పోవాలంటే నలుగురు స్వామీజీలు ఉండాల్సిందే అని చెప్పి ఇలా పెద్ద పెద్ద స్వామీజీలతో ఇక హేమ గారైతే ప్రాణగండం జ్యోతికి తొలగిపోయేటట్లు ఇలా చేసేస్తుంది. దాంతో ఇక వాళ్ళైతే మీరు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని హోమం జరిపించారమ్మా, ఇక మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పి ఇక ఇలా హేమ గారికైతే హామీ ఇస్తారు. ఇక నీ కన్న కూతురు ఈ ఆనంది, నువ్వు నిజం తెలుసుకున్నావు కదా ఈ ఆనందినని, ఇక నీకు మంచి రోజులు వచ్చేసాయమ్మా, నీలాంటి గుణమున్న నీ కూతురు నీ కడుపులో పుట్టింది, అంతకంటే నీకు ఇంకేం కావాలమ్మా, తను నీలాగే చాలా మంచిది, నీకోసం ఇలా కన్న ప్రేమకు దూరమై ఇన్నాళ్ళు ఎంత శోభన అనుభవించిందో మాకు తెలుసు అని చెప్పి పూజారి అయితే జ్యోతితో అంటూ ఉంటాడు. ఎందుకు పూజారి, నిజం తెలిసినా కూడా నువ్వు ఆనంది అందరినీ ఇంత మోసం చేశారు, ఈ నిజం ఎప్పుడో తెలుసుంటే ఇలాంటి హోమాలు ఏమైనా జరిపించి అందరం కలిసి ఉండేవాళ్ళం కదా, ఎందుకు మీరు ఇలా చేశారు అని చెప్పి ఇక అంటూ ఉండగా, లేదమ్మా జ్యోతమ్మ, ఇలాంటి హోమం 25 సంవత్సరాల తర్వాతనే జరిపించాలని పెద్ద స్వామీజీ చెప్పారు కదా, అప్పుడు కూడా నీకు ప్రాణగండం ఉంది, ఇక ఆనంది జాతకంలో ఇలా ఉందని చెప్పింది కూడా తనే, అందుకే ఇక మీ అత్తయ్య గారిని తన దగ్గరికే పంపించాను, ఇక ఇప్పుడు కుట్టికి 25 సంవత్సరాలు నిండిపోయాయి, అందుకే ఇక ఈ హోమం జరిపించాడు, అంతేకాని అంతకుముందు ఈ హోమం జరిపించే అవకాశం లేదమ్మా, అందుకే ఈ నిజాన్ని ఇక నీ ముందు దాయాల్సి వచ్చింది, అంతేకాని నిన్ను మోసం చేయాలి నిన్ను ఏడిపించాలని కాదమ్మా, ఏం చేసినా ఆనంది నేను నీ మంచి కోసమే, మీరు బాగుండాలనే చేస్తామమ్మా అని చెప్పి పూజారి అయితే అంటూ ఉంటాడు ఇక జ్యోతితో. అప్పుడే ఇక జ్యోతి అయితే ఇక తన కూతురు తన కోసం చేసిన త్యాగాన్ని అంతా గుర్తు తెచ్చుకొని, ఇక నా కోసం నువ్వు ఎన్నో చేశావమ్మా, నీ కోసం నేను ఏ ఒక్కటి చెయ్యలేకపోయాను, నా కోసం నీ జీవితాన్ని త్యాగం చేసి కాళ్ళు లేని ఆదిత్యను పెళ్లి చేసుకున్నావు, ఇక అలాంటివి నా కుటుంబానికి ఎంతో సహాయం చేశావు, ఇక మొన్న మీ నానమ్మను కూడా ఇక ప్రాణాలకు తెగించి ఇక ఇలా కాపాడావు, ఇక పచ్చి మంచినీళ్ళు కూడా ఒక రోజు మొత్తం ముట్టకుండా నువ్వు ఇలా దీక్ష చేశావు, అందువల్లే మీ నానమ్మ బతికింది. ఇక నీ భర్త కోసం కూడా నీ భర్తకు కాళ్ళు రప్పించడం కోసం నువ్వు ఎంత కృషి చేశావో, ఎంత అనుభవించావో నీ గురించి మాకందరికీ తెలుసమ్మా, నీలాంటి భార్య దొరకడం ఆదిత్య అదృష్టమమ్మా అని చెప్పి జ్యోతి అయితే తన కూతురు పుట్టుక గురించి, తన కూతురు ఇక ఇలా గొప్పతనం గురించి ఇలా పొగుడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే అవునత్తయ్య, అంత మంచి కూతుర్ని కానీ నా చేతిలో పెట్టారు. ఈ రోజు నేను ప్రాణాలతో ఇలా నడుస్తున్నానంటే నాకు పునర్జన్మనిచ్చింది నీ కూతురు, కారణం నీ కూతురే కదా అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య కూడా. ఇక మీరు నన్ను ఎక్కువగా పొగిడేస్తున్నారు, ఇక మీ తర్వాతే నాకు ఎవరైనా అని చెప్పి ఇలా ఆనంది అయితే ఇక నాకు ఇలాంటి మంచి భర్త, ఇలాంటి మంచి అమ్మా నాన్నలు ఇలా హోదాలో ఉండడం నా అదృష్టం ఇక అని చెప్పి చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రోజు నా అమ్మా నాన్నలతో నేను ఇంత సంతోషంగా ఉన్నానంటే కారణం ఆదిత్య గారు. ఆదిత్య గారు నిజం చెప్పడం వల్లే ఇదంతా జరిగింది, మనందరం కలిసిపోయాము. కానీ పాపం జీవన పరిస్థితే ఇప్పుడు ఎలా ఉంటుందో, జీవన ఎలా రియాక్ట్ అవుతుందో అని చెప్పి జీవన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. జీవన చేసిన పాపాలకు జీవన శిక్ష అనుభవించాల్సిందే. ఆ ఇందుమతితో కలిసి జీవన నిన్ను ఎంతలా ఇబ్బంది పెట్టిందో మర్చిపోయావా ఆనంది? ఇక నువ్వు అందరినీ కూడా ఇలా బాగా చూస్తావు, కానీ ఇక నిన్ను వాళ్ళు శత్రువులాగా చూస్తున్నారు అని చెప్పి జ్యోతి అయితే అంటూ ఉంటుంది. లేమ్మా, ఇక జీవన కూడా ఇక మన బిడ్డే, ఇక ఈ ఇంటి బిడ్డే కాబట్టి నన్ను ఎలా చూసుకుంటున్నారో జీవనను కూడా మీరు అలానే చూసుకుంటానని నాకు మాట ఇవ్వండి. ఈ నిజం తెలియకముందు ఎలా ఉన్నారో జీవనతో ఇప్పుడు కూడా అలాగే ఉండాలి అని చెప్పి ఇక ఆనంది అయితే జ్యోతి సూర్యుల దగ్గర ఇక జీవనను మంచిగా చూసుకోవాలని మాట తీసుకుంటుంది. అప్పుడే ఇక ఆదిత్య, జ్యోతి, సూర్య అందరూ కూడా ఆనంది మంచితనానికి మెచ్చుకుంటూ ఉంటారు. ఇక నాకు పునర్జన్మనిచ్చిన నా భార్య కోసం నేను ఇలాంటి సహాయం చేశాను, ఇది తక్కువే. నా ప్రాణాలను కాపాడి నాకు ప్రాణమిచ్చిన నా దేవత కోసం తన అమ్మా నాన్నలతో తనను కలపలేనా, ఇదొక సహాయమా అని చెప్పి ఇక ఆదిత్య తన రుణం తీర్చుకున్నానని చెప్పి ఫుల్ హ్యాపీ అవుతాడు ఆనందిని తన అమ్మా నాన్నలతో కలిపి. ఇక వాళ్ళైతే ఆదిత్య వల్లనే ఇదంతా జరిగింది, ఈ రోజు నా కన్న కూతురు ఆనంది అని తెలుసుకున్నానంటే అది కేవలం ఆదిత్య వల్లనే అని చెప్పి ఆదిత్యను కూడా చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక ఈ విధంగానైతే నిజం హేమ గారికి తెలియడంతో హేమ గారు పూజారి స్వామీజీ సహాయంతో ఇలా పెద్ద పెద్ద హోమాలు జరిపించి ఇక జ్యోతికున్న ప్రాణగండం తొలగిపోయేలా చేసి జ్యోతిని ఆనందిని ఒకటి చేసి తన ఇంటికి తీసుకురాబోతుంది హేమ గారైతే ఈరోజు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for watching.